Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి మీ ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Tata Nexon X Z plus variant, diesel variant అండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Reading అయితే ఒరిజినల్ అండి. అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి రీడింగ్, ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది ఈ వెహికల్కి. ఈ వెహికల్స్ ఎంత తిరిగినా, ఏం చేసినా కానీ, ఏమైనా చిన్న చిన్న తగిలినా కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాదండి. వేరే మారుతి వెహికల్స్ అనుకోండి, ఇటియోస్ అనుకోండి, ఇవి ఏదైనా తగిలితే వెంటనే బంపర్లు అవి వెళ్ళిపోతాయి. కానీ ఈ వెహికల్స్కి ఎటువంటి డ్యామేజ్ అయితే కాదు. చాలా అంటే చాలా గట్టి బండ్లు అండి ఈ వెహికల్స్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. అప్రాన్ల మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. జెన్యున్ వెహికల్ చూసుకోవచ్చండి. లోపల కూడా ఇంజన్లో కానీ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. మొత్తం కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు మీరు. ఒరిజినల్ వెహికల్ అండి. Original vehicle, non accidental vehicle అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చు మీరు వెహికల్ మొత్తము. బాన్లెట్ బొల్లలు కూడా చూసుకోవచ్చు అండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసినా కానీ సీల్ ఇంజన్ అయితే ఉందండి. బాన్లెట్ కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. చూసుకోవచ్చు అండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ చాలా నీట్గా బాన్లెట్ అదేనా. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది వచ్చేసి వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు టైర్ పొజిషన్ అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు అలాయ్ వీల్స్ కూడా. బండి అయితే చాలా నీట్గా అవుతుందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు మీరు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి. ఈ బండి యొక్క చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. సీట్ కవర్లు చూసుకున్నైతే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కవర్లు కూడా తీయలేదు, అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి వెహికల్కి. చూసుకోవచ్చు, రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, మొత్తం టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. దీనిలో ఈ city mode, eco mode, power mode అని ఉంటాయండి. సిటీ మోడ్ అంటే మనం ఎక్కడైనా సిటీలో తిరిగేటప్పుడు సిటీ మోడ్ వేసుకుని పెట్టుకోవచ్చు. ఈకో మోడ్ అంటే మనం నార్మల్గా హైవే మీద వెళ్ళినప్పుడు ఈ ఈకో మోడ్ మీద నడుపుకోవచ్చు. స్పోర్ట్స్ మోడ్ అంటే మనం ఎక్కడన్నా ఘాట్ సెక్షన్లో వెళ్ళేటప్పుడు స్పోర్ట్స్ మోడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు అండి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్టయితే అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి, చూసుకోవచ్చు. అరవై ఒక్క వెయ్యి తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, చాలా గట్టి వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే ఫైవ్ స్టార్ రేటింగ్తో ఈ వెహికల్ని మించిన బండి అయితే లేదండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రేర్ ఏసీ వెంట్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చు అండి. సెవెంటీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. హై హై టోటల్ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. చూసుకోవచ్చు వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా. TATA Nexon X Z plus variant అండి, టాప్ ఎండ్ మోడల్. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పంచింగ్తో సహా బండి అదే విధంగా అవుతుంది. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి వెహికల్. చూసుకోవచ్చండి. స్టెప్ టైర్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక స్టెప్ టైర్ అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది, చూసుకోవచ్చు మీరు. టోటల్ వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. లోపల సీటింగ్ కూడా, లోపల డాష్ బోర్డ్ కూడా చాలా లగ్జరీగా అయితే ఉంటుంది వెహికల్కి. ఆమ్రెస్ట్ ఇవన్నీ కూడా లగ్జరీగా అయితే ఉంటాయండి వెహికల్, చూసుకోవచ్చు. భయ్యా స్టెప్ ఫోర్ గంట చార్ పాంచ్ ఫోర్.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Tata Nexon X Z plus top end model, diesel variant. లీటర్కి పద్దెనిమిది నుంచి ఇరవై మైలేజ్ కూడా వస్తుంది వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పది రెండు వేల పద్దెనిమిది జనవరి registration vehicle, first owner vehicle అండి. ఫ్రంట్ బానెట్, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ది. కంపెనీ లేబుల్స్ కానీ స్కెచ్ మార్కింగ్స్ కానీ ఏది కూడా వెళ్ళలేదు. అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అంటే సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ వెహికల్కి ఈ వెహికల్కి ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా ఈ వెహికల్కి మించిన వెహికల్ అయితే లేదండి. చాలా అంటే చాలా గట్టి బండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. కీలెస్ ఎంట్రీ అయితే కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సర్కి టూ కూడా అవైలబుల్ అవుతున్నాయి వెహికల్కి. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.